మన దేశంలో 59 మిలియన్ టన్నులకు పైగా రసాయనాలను ఆహార ధాన్యాల ఉత్పత్తికి వినియోగిస్తున్నారు రైతులు. అయినా ప్రధాన ఆహార పంటల్లో పోషక వినియోగ సామర్థ్యం పెరగకపోగా నేలలో పోషకాల సమతుల్యత లోపించి పర్యావరణంలో కాలుష్యం పెరుగుతుంది. ఈ నేపథ్యంలో రైతులు రసాయన ఎరువులను విచక్షణారహితంగా వాడకుండా జీవన ఎరువుల వినియోగాన్ని ప్రోత్సహించాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. జీవన ఎరువులు సాగు ఖర్చులను తగ్గించడంతో పాటు నేలలో పోషకాల సమతుల్యత దెబ్బతినకుండా కాపాడుతాయన్నారు. నాణ్యమైన అధిక దిగుబడులను అందిస్తాయని పేర్కొంటున్నారు. తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు వివిధ రకాల జీవన ఎరువులను ఉత్పత్తి చేస్తూ రైతులకు అందుబాటులో ఉంచారు. ఈ క్రమంలో ఈ జీవన ఎరువుల ప్రాముఖ్యతతో పాటు సేద్యంలో వీటిని వినియోగించడం వల్ల కలిగే ప్రయోజనాలేమిటో సూక్ష్మ జీవశాస్త్రం శాస్త్రవేత్త డాక్టర్ రవీంద్రారెడ్డి గారి సలహాలు సూచనలు మీకోసం.
ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము తిరుపతిలో జీవన ఎరువులు ఉత్పత్తి చేయడం జరుగుతున్నది. ఈ జీవన ఎరువులు అనేటివి బతికి ఉన్న సూక్ష్మజీవులు భూమిలో పంటలకు వేర్ల ద్వారా అందించడానికి ఉపయోగపడతాయి. ఇవి ఈ జీవన ఎరువులు ఉపయోగించుకోవడం వల్ల రైతులు వాటి కెమికల్ రసాయన ఎరువులలో 25% వరకు తగ్గించుకోవచ్చు, పెట్టుబడిలో కొంచెం తగ్గించుకోవచ్చు. ఈ జీవన ఎరువులు వాడడం వల్ల మొక్క ఆరోగ్యం బాగుండి నేల సారం, భూమి సారం పెరిగి దిగుబడి పెరుగుతుంది రైతుకి. ఇందులో నత్రజని జీవన ఎరువులు, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, భాస్వరం ఎరువులు, పొటాషియం జీవన ఎరువులు, సూడోమోనాస్, ట్రైకోడర్మా జీవన ఎరువులు ఉన్నాయి. ముఖ్యంగా నత్రజని జీవన ఎరువులలో రైజోబియము పప్పుధాన్యాలకు వేసుకుంటాము. తర్వాత అజోస్పైరిల్లం, అస్టోబ్యాక్టరు కూరగాయలకు, పంటలకు, తర్వాత మిగిలిన పంటలకు అన్నిటికీ వేసుకోగలుగుతాము. భాస్వరం జీవన ఎరువులు అన్ని పంటలకు వాడవచ్చు. పొటాషియం జీవన ఎరువులు KSB అంటారు, పొటాషియం రిలీజింగ్ బ్యాక్టీరియా, దీనిని అన్ని పంటలకు వాడచ్చు అనమాట. ముఖ్యంగా ఈ పొటాషియం జీవన ఎరువులు అరటి, తర్వాత మిల్లెట్స్, మిరప పంటలలో వాడుకోవచ్చు. ఈ అజోస్పైరిల్లం అనే నత్రజని జీవన ఎరువు ముఖ్యంగా చిరుధాన్యాలు, ధాన్యాలు, వరి, గోధుమలకు వాడుకుంటారు. తర్వాత ఈ మధ్యకాలంలో ఈ అజోస్పైరిల్లం జీవన ఎరువు మొత్తం అన్ని పంటలకు కూడా వాడడం వల్ల వాటి యొక్క రిజల్ట్స్ కూడా చూడడం జరిగింది. అజిటోబ్యాక్టర్ రైతులు ఎక్కడైతే వాళ్ళకి ఎక్కువ ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుందో ఆ పొలాలలో ఈ అజిటోబ్యాక్టర్ ఎక్కువగా వాడుకుంటారనమాట. అన్ని చోట్ల వాడుకోలేము. డ్రైల్యాండ్ agriculture అంటే డ్రైల్యాండ్ నీటి శాతం తక్కువగా ఉన్న పంటలలో ఈ అజిటోబ్యాక్టర్ వాడుకోవడం తక్కువ ఉంటుంది. అజోస్పైరిల్లం బాగా పనిచేస్తుంది.
తర్వాత మైకోరైజా అనే జీవన ఎరువు, ఇది మొక్క వేర్ల లోపల స్థావరం ఏర్పరచుకొని మొక్కకు కావలసిన భాస్వరాన్ని వేర్ల ద్వారా అందిస్తూ మొక్క ఎదుగుదలకు తోడ్పడుతుంది. అంతేకాకుండా ఈ మైకోరైజా జీవన ఎరువు అన్ని పంటలలో వాడుకోవచ్చు. ఈ మైకోరైజా జీవన ఎరువు వలన మొక్క రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తర్వాత నీటి ఎద్దడిని తట్టుకోగలుగుతుంది. అందని భాస్వరాన్ని ఎక్కడో భూమి లోపల పొరలలో ఉన్న భాస్వరాన్ని ఈ శిలీంధ్రం ద్వారా, మైకోరైజా శిలీంధ్రం ద్వారా అందిస్తుంది అన్నమాట. అంటే మొక్క వేర్లకు అందేటట్లు చేస్తుంది. తద్వారా మొక్క ఆరోగ్యము బాగా ఉంటుందన్నమాట. ఈ జీవన ఎరువులు వాడుకోవడం వల్ల రసాయన ఎరువులలో 25% వరకు తగ్గించుకోవచ్చు. రైతులకు 100% ఎరువులు రసాయన ఎరువులు వాడకంలో 75% వాడుకొని రిమైనింగ్ మిగిలిన 25% ఈ జీవన ఎరువుల ద్వారా వాడుకుంటే వారికి చాలా మంచిది. ఈ సూడోమోనాస్ ట్రైకోడర్మా వేరుకుళ్ళు లాంటి వేరుకుళ్ళు అంటే అన్ని పంటలలో వచ్చే వేరుకుళ్ళకు సంబంధించినటివి వాటిని బాగా కంట్రోల్ చేయగలుగుతుంది. రైతులు ఎక్కువగా ఫంగిసైడ్స్, శిలీంద్ర నాశనాలు ఎక్కువగా వాడుతుంటారు. వాళ్ళు ఎంత కొట్టినా కూడా ఒక్కొక్కసారి కంట్రోల్ కానప్పుడు ఈ సూడోమోనాస్, ఈ ట్రైకోడర్మా తర్వాత ఇవి వాడినప్పుడు చాలా మంచి ఫలితాలు చూడడం జరిగింది. తర్వాత ఈ జీవన ఎరువులలో రెండు రకాలుగా ఉన్నాయి. ద్రవ జీవన ఎరువులు, పొడి జీవన ఎరువులు. ద్రవ జీవన ఎరువులు అయితే 6 నెలల వ్యవధిలో 6 నెలల వ్యవధి ఉంటుంది. 6 నెలల లోపల ఉపయోగించుకోవాలి. ద్రవ జీవన ఎరువులు అయితే 1 సంవత్సరం వ్యాలిడిటీ ఉంటుంది. తయారు చేసినప్పటి నుంచి 1 సంవత్సరం లోపల ఉపయోగించుకోవాలి. పాపులేషన్ కౌంట్, సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. రైతు ఉపయోగించుకోవడానికి అనుకువగా ఉంటుంది. డ్రిప్ ద్వారా ఉపయోగించుకోవడానికి అనుకువగా ఉంటుంది. ఘనజీవన ఎరువుల మీదకి ద్రవణ జీవన ఎరువులు యాక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. 1 లీటర్ 300 రూపాయలు, అర్ధ లీటర్ వచ్చేసేసి 150 రూపాయలు, పావు లీటర్ వచ్చేసి 80 రూపాయలకు అమ్మడం జరుగుతూ ఉంది. అదే ఘనజీవన ఎరువులైతే కేజీ ప్యాకెట్ 80 రూపాయలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎకరాకు ఈ జీవన ఎరువులు ఎకరాకి నైట్రోజన్ నత్రజని జీవన ఎరువు అయితే 500 ml వేసుకుంటాము. భాస్వరం జీవన ఎరువు అయితే ఇంకొక 500 ml, అట్లా 1.5 లీటరు వేసుకుంటాము. నత్రజని, భాస్వరము, పొటాషియంకు సంబంధించినటివి. వేరుకుళ్ళు అలాంటివి అరికట్టాలనంటే సూడోమోనాస్ ఒక అర్ధ లీటరు, ట్రైకోడర్మా ఒక అర్ధ లీటరు, మొత్తం ఒక ఎకరాకు 2.5 లీటర్ పడుతుంది. 2.5 లీటర్ అంటే 750 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక ఎకరాకి. దీనివల్ల ఈ భూమి ఇలా ప్రతి రైతు వేసుకోవడం వల్ల భూమిలో సారవంతం పెరిగి భూమిలో వ్యవసాయ ప్రాముఖ్యత కలిగిన మైక్రో ఆర్గానిజమ్స్ చేరడం వల్ల మొక్క ఆరోగ్యం బాగుండి ఫలితాలు వాళ్ళ యొక్క దిగుబడి కొంతవరకు పొందవచ్చు. కానీ ఇవి జీవన ఎరువులు వేసుకోవడం వల్ల పూర్తిగా రసాయన ఎరువులు భర్తీ చేయలేవు. ఈ జీవన ఎరువులు రసాయన ఎరువులు వేసుకుంటూ ఈ జీవన ఎరువులు వేసుకోవాలి. ఈ జీవన ఎరువులు ఎక్కడ పనిచేస్తాయి అంటే మొక్క రైజోస్పియర్ సాయిల్, రైజోస్పియర్ సాయిల్ అంటే వేరు చుట్టూ, మొక్క వేరు చుట్టూ ఉన్న సాయిల్లో ఆ నేలలో ఈ మైక్రో ఆర్గానిజమ్స్ పడేటట్లు మనం వేసుకోవాలి. ఎందుకనంటే ఆ మొక్క వేరు చుట్టూ ఉన్న సాయిల్ చాలా ప్రాముఖ్యమైన, ఎంతో ముఖ్యమైనది. అక్కడ ఈ వీటి యొక్క యాక్టివిటీస్, బయోకెమికల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ జీవన ఎరువులు అక్కడ చేర్చేటట్లు మనం రైతులు వేసుకోవాలి. ముఖ్యంగా ఈ హార్టికల్చర్ క్రాప్స్ అంటే పండ్ల తోటలు, పూల తోటలు, కూరగాయల తోటలలో కంపల్సరీగా ఈ జీవన ఎరువులు వాడుకోవడం వల్ల ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనే ధోరణిలో రైతులు తీసుకొని రావచ్చు అన్నమాట. ఈ జీవన ఎరువులు వేస్ట్ డీకంపోజిషన్లో కూడా బాగా వాడుకోవచ్చు అన్నమాట. వేస్ట్ డీకంపోజిషన్లో కూడా బాగా వీటికి మంచి వేస్ట్ డీకంపోజర్ లాగా కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది దీన్ని ఫర్మెంటర్ అంటారు. ఇందులో మేము తయారు చేసుకుంటాము జీవన ఎరువుల్ని. జీవన ఎరువులు 6-7 రకాలు ఉన్నాయి. మనకు కావాల్సిన ఆర్గానిజం, ఒక్కొక్క ఆర్గానిజం ఒక్కొక్క ఫర్మెంటర్ పెట్టాము. ఆ డ్రమ్ములో, తెల్ల డ్రమ్ములో వాటికి కావాల్సిన మీడియా తయారు చేసుకుంటాం. అంటే నీళ్ళల్లో మీడియా కావాల్సిన peptone, yeast extract, sodium chloride ఆ డ్రమ్ములో, తెల్ల డ్రమ్ములో తయారు చేసుకుంటాము. దాని నుంచి ఇటువైపు ఈ ఫర్మెంటర్కి ఈ గొట్టం ద్వారా లోపలికి పంపిస్తాం సార్. ఇనాకులేషన్ పోర్ట్ అంటారు. పోర్ట్ అని ఈ పంపించేస్తాం. ఇది 200 లీటర్ల కెపాసిటీ ఈ ఫర్మెంటరు. ఇక్కడ మనం ఇక్కడ నుంచి మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ నుంచి దీనికి లోపల మిక్స్ చేసుకోవడానికి అజిటేటర్ ఉంటుంది, కెమికల్ కలుపుకోవడానికి. స్టెరిలైజేషన్ 121 డిగ్రీ సెంటీగ్రేడ్ 1 అవర్ పెడతాం అనమాట. అందులో 1 అవర్ స్టెరిలైజేషన్ పెట్టాలి. స్టెరిలైజేషన్ ప్రాసెస్ ఎందుకనంటే వేరే ఆర్గానిజమ్స్ పెరక్కోకుండా మనకు కావాల్సిన ఆర్గానిజం ఒకటి పెంచుకుంటున్నాము. ఇక్కడ ఈ పిఐడి కంట్రోల్ ద్వారా మొత్తం పిఐడి కంట్రోల్లో ఉంటుందన్నమాట. దీంట్లో మేము సెట్ చేసుకుంటాము. ఇక్కడ ఇది డబుల్ జాకెటెడ్ వాల్వ్ అనమాట. స్టీమ్ లోపలికి స్టీమ్ పంపిస్తాము. స్టీమ్ పంపించడం వల్ల స్టెరిలైజేషన్ జరుగుతుంది. స్టెరిలైజేషన్ జరగడం వల్ల మొత్తం అది లోపల ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ ఏవైనా ఉంటే, కంటామినేషన్ ఏదైనా ఉంటే చనిపోతుంది అనమాట. చనిపోతానే 2 రోజులు చల్లబడిన తర్వాత ఇనాకులం, ఇక్కడ నుంచి ఇనాకులం వేస్తాము. ఇనాకులం అంటే మదర్ కల్చర్. మదర్ కల్చర్ వేయడం వల్ల లోపలికి పడుతుంది. లోపలికి పడడం వల్ల అది ఒక 7-8 రోజులలో బాగా పెరుగుతుంది. పెరిగిన తర్వాత దానిని మేము ఈ పైపుల ద్వారా ఈ అవుట్లెట్, దీన్ని అవుట్లెట్ అంటాం అన్నమాట, శాంపుల్ అవుట్లెట్. ఈ అవుట్లెట్ నుంచి మొత్తం ఇది కలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ కలెక్ట్ చేసుకుంటాం అన్నమాట. ఈ అవుట్లెట్ నుంచి కలెక్ట్ చేసుకొని దీన్ని బాటిలింగ్ చేసుకుంటాము. మన దగ్గర ఉన్న బయో ఫర్టిలైజర్ బాటిల్స్ నుంచి బాటిల్స్ చేసుకుంటాం అన్నమాట. దీన్ని తీసుకెళ్ళి లిక్విడ్ డైల్యూయెంట్లో కలుపుతాం అన్నమాట. అంటే లిక్విడ్ డైల్యూయెంట్ అంటే ఇవి 1 ఇయర్ వరకు పెరగాలంటే లిక్విడ్ డైల్యూయెంట్ చాలా అవసరము. లిక్విడ్ డైల్యూయెంట్ ఉండడం వల్ల 1 ఇయర్ వరకు పెరుగుతాయి అన్నమాట. ఆ లిక్విడ్ డైల్యూయెంట్లో ఇది 1 లీటరు, అది ఒక 2.5 లీటర్ కలుపుకొని బాటిల్స్ చేసేసుకొని ప్రజలకు, రైతులకు అందిస్తాము అన్నమాట.
ఒక్కొక్క ఎంత కాస్ట్ ఉంటుంది? ఒక్కొక్క
ఒక్కొక్క బాటిల్ 300 రూపాయలు పడుతుంది, లీటర్ 300 రూపాయలు పడుతుంది సార్. ఇది తయారు కావడానికి మినిమం 10 రోజులు పడుతుంది సార్, మినిమం 10 రోజులు పడుతుంది. ఇది స్థాపించి 2014-15లో స్థాపించారు. ఇప్పటిదాకా 180 టన్నులు అమ్మాము. లాస్ట్ ఇయర్ మేము లిక్విడ్ బయో ఫర్టిలైజర్స్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 8 నెలల నుంచి అవుతుంది. చేసిన వెంటనే రైతులు బాగా తీసుకెళ్తున్నారు. ఈ జీవన ఎరువులు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో అందుబాటులో ఉన్నాయి. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో 4 చోట్ల దొరుకుతున్నాయి. అనకాపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనకాపల్లిలో దొరుకుతాయి. తర్వాత గుంటూరు మన అమరావతి agriculture రీసెర్చ్ స్టేషన్ అంటే వ్యవసాయ పరిశోధనా స్థానము అమరావతిలో దొరుకుతున్నాయి. మన దగ్గర వ్యవసాయ పరిశోధనా స్థానము కడప ఊటుకూరులో మా బయో ఫర్టిలైజర్ దొరుకుతాయి. తర్వాత మన తిరుపతిలో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రము తిరుపతిలో దొరుకుతాయి అన్నమాట.
క్రిమికీటకాల ప్రభావంతో ఏటా సగానికి పైగా దిగుబడి తగ్గి రైతులు దిగాలు చెందుతున్నారు. వీటిని నివారించేందుకు రైతులు అధిక మొత్తంలో పురుగు మందులు చల్లినా పెద్దగా ప్రయోజనం లేదు సరికదా, హానికారక రసాయనాలతో పండిన పంటలను తిన్న ప్రజలు వివిధ రకాల వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ క్రమంలో రసాయనాల వినియోగంతో పాటు పెట్టుబడి ఖర్చులను తగ్గించాలి అన్న ఉద్దేశంతో Delta Things Private Limited company solar light పరికరాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. సాధారణంగా కీటకాలను తరిమి కొట్టడానికి 3-4 సార్లు రసాయనాలు పిచికారీ చేయాల్సిన పరిస్థితి. దీంతో రైతులకు ఖర్చులు బాగా పెరిగి లాభాలు తగ్గుతున్నాయి. కానీ ఈ సోలార్ లైట్ ట్రాపర్తో సాగు ఖర్చులతో పాటు రసాయనాల వాడకం తగ్గుతోందని చెబుతున్నారు నల్గొండ జిల్లా తిప్పర్తి మండలానికి చెందిన రైతు విజయ్ కుమార్తో మా ప్రతినిధి రాము ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం పదండి.
వివిధ రకాల పురుగులు, కీటకాలతోటి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా రసాయన మందులతోటి పిచికారు చేసినప్పటికీ కూడా ఈ పూర్తి స్థాయిలో ఆ పురుగులు కావచ్చు, కీటకాలు కావచ్చు పోకపోవడంతో కూడా రైతులు తీవ్రంగా నష్టపోతున్న ప్రమాదంలో పడిపోయిన పరిస్థితి అవుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా ఏదైతే దిగుబడి తగ్గిపోతుంది, ఆ క్రిములు కీటకాల వల్ల కూడా అది ఆకులు అదేవిధంగా దానికి సంబంధించినటువంటి కాయల మీద కూడా దాడి చేయడంతో పాటు పూర్తిగా వాటిని తినివేస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో రైతులకు సగానికి సగం పూర్తిగా దిగుబడి కూడా తగ్గిపోతుంది. దీంతో కూడా ఈ దిగుబడి తగ్గిపోకుండా ఉండేందుకు కూడా కొన్ని కంపెనీలకు సంబంధించి కొన్ని రకాలైనటువంటి యంత్రాలు వచ్చాయి. ఏదైతే కీటకాలను నాశనం చేయడానికి సంబంధించినటువంటి యంత్రం ఇప్పుడు తాజాగా మార్కెట్లో దొరుకుతుంది. దీనికి సంబంధించి ఏదైతే కీటక నాశిని అని చెప్పేసి ఇక్కడ సోలార్ సంబంధించినటువంటి ట్రాపర్ అనే ఒక యంత్రం వచ్చింది. ఇది మార్కెట్లో రావడంతో కూడా ఇక్కడ తిప్పర్తి మండలానికి చెందినటువంటి సిలార్మాయిగూడెంకి సంబంధించినటువంటి రైతు విజయ్ కుమార్ దీన్ని ఈ యంత్రాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తన 2 ఎకరాలకు సంబంధించినటువంటి వంకాయ సాగులో దీన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనే దాని మీద మనతో మాట్లాడడానికి రైతు విజయ్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇది ఎలా పనిచేస్తుంది, ఎప్పుడు తీసుకొచ్చారు, ఎవరు చెప్పారు దీని గురించి?
సార్, నా పేరు విజయ్ కుమార్, చెనగోని విజయ్ కుమార్. నేను వృత్తిరీత్యా అధ్యాపకుణ్ణి. నాకున్న వ్యవసాయ క్షేత్రంలో 2 ఎకరాల్లో గత 3 సంవత్సరాలుగా వంగ తోటను పండిస్తున్నాను సార్. వంగ తోట పండించే క్రమంలో ఈ వంకాయ తోటకు అనేక రకాల తెగుళ్ళు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా గమనించుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు ఒక ప్రధాన సమస్యగా ఉంది. ఈ రసం పీల్చే పురుగులకు తరచుగా మందు కొట్టాల్సి వస్తుంది. మందు కొట్టినప్పటికీ కూడా అవి పూర్తిగా పోవట్లేవు. అయితే ఈ క్రమంలో నేను ఆర్గానిక్ పద్ధతిలో ఏమైనా మెథడ్స్ ఉన్నాయని పరిశీలిస్తున్న క్రమంలో నాకు యూట్యూబ్లో Delta Things Private Limited Hyderabad వారు తయారు చేసినటువంటి సోలార్ ట్రాపర్, దీన్నే కీటకనాశిని అంటారు. ఈ కీటకనాశిని గురించి తెలుసుకున్నాను. ఇది ఏం చేస్తుందంటే పూర్తిగా సోలార్తో పనిచేస్తున్నది. సూర్యకాంతిని ఉపయోగించుకొని దాంట్లో ఉన్నటువంటి ఒక బల్బు ఉంటుంది. ఆ బల్బు నైట్ పూట వెలిగి మన చేలో సంచరిస్తున్నటువంటి వివిధ రకాల రెక్కల పురుగులు, అదేవిధంగా మైట్స్, ఎపిడ్స్, జాసిడ్స్ అనేటటువంటి పురుగులు ఉంటాయి. ఆ పురుగుల్ని ఆకర్షిస్తుంది. ఆకర్షించినప్పుడు ఆ లైట్ చుట్టూ ఆ పురుగులు నైట్ పూట తిరుగుతూ శక్తిని కోల్పోయి దాని కింద ఉన్నటువంటి ట్రేలో పడి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా వంకాయ నందు fruit and shoot borer disease ప్రధానంగా ఉంటుంది. దాన్నే కాయ కొమ్మ తొలిచే పురుగు అంటాం. ఆ పురుగు అనేక రకాలుగా వంగ తోటని చాలా నష్టపరుస్తుంది. దాన్ని కలగజేసేటటువంటి కీటకం పేరు లూసినైడ్స్ ఆర్బోనాలిస్ అంటారు. ఇది కూడా రెక్కల పురుగుకు చెందినటువంటి కీటకము. ఈ కీటకము కూడా ఈ యొక్క సోలార్ ట్రాపర్లో మంచిగా పడడాన్ని నేను గమనించాను. ఇది నాకు చాలా ఉపయోగకరంగా ఉంది. సాధారణంగా వంగ తోట సాగు చేసే క్రమంలో 15 రోజుల్లో కనీసం 2-3 సార్లైనా పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఒకసారి మనము మందు స్ప్రే చేసాం, పిచికారీ చేసామంటే 3 నుంచి 4 వేల రూపాయల ఖర్చు ఉంటుంది. కానీ నేను ఇప్పుడు నెలకు ఒకసారి మాత్రమే పిచికారీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సోలార్ ట్రాపర్ ఉపయోగించడం వల్ల తల్లి పురుగులు మొత్తం కూడా ఈ యొక్క సోలార్ ట్రాపర్లో పడిపోవడం వల్ల గుడ్లు పెట్టలేక, గుడ్లు పెట్టిన గుడ్లు పొదగకపోవడం వల్ల కీటకాల ఉధృతి తగ్గిపోయిందిగా నేను గమనించాను.
ఈ ఎన్ని రోజులకు ఒకసారి ఇందులో పడ్డటువంటి పురుగులను క్లీన్ చేస్తుంటారు? ఇది ఎలా పనిచేస్తుంది?
సార్, ఇది ఆటోమేటెడ్ యంత్రం. దీన్ని మనము ఒక్కసారి ఆన్ చేసి పెట్టేసినట్లయితే దానికల్లా అదే దీంట్లో సెన్సర్లు అమర్చారని కంపెనీ వాళ్ళు చెప్పారు. అది 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. 6 గంటలకు స్టార్ట్ అయినటువంటి ఈ పరికరము మళ్ళీ నైట్ 10 గంటలకు ఆఫ్ అవుతుందని చెప్పారు సార్. ఎందుకంటే ఆ సమయంలో మాత్రమే మనకు శత్రు పురుగుల యొక్క దాడి కనపడుతుంది. ముఖ్యంగా ఈ వంగ పంటపై దాడి చేసేటటువంటి అనేక రకాలైన శత్రు పురుగులు ఆ సమయంలోనే సంచరిస్తాయని నాకు తెలిసిన కొంతమంది ఎంటమాలజిస్టుల ద్వారా కనుక్కున్నాను. అది రూఢి అయింది నాకు. అయితే ఆ సమయంలో వచ్చినటువంటి శత్రు పురుగులు మొత్తం కూడా ఈ యొక్క యూవీ లైట్, దీంట్లో అల్ట్రా వైట్ లైట్ ఉంటుంది. ఆ లైట్ ఏం చేస్తుందంటే ఆకర్షిస్తుంది పురుగుల్ని. ఆకర్షించినప్పుడు ఆ యొక్క లైట్ చుట్టూరా తిరుగుతూ ఉంటాయి ఈ పురుగులు. తిరిగి ఎనర్జీని కోల్పోయి దాని కింద ఉన్నటువంటి వాటర్ ట్రేలో పడిపోతాయి. పడిపోయి ఆటోమేటిక్గా చనిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇందులో పడిపోయిన వాటిని తీసేస్తుంటారు, క్లీన్ చేస్తుంటారు?
సార్, దీంట్లో నేను ఫస్ట్ డే పెట్టినప్పుడు నాకు దాదాపు 1 కేజీ వరకు అప్రాక్సిమేట్ ఉండొచ్చు సార్. అన్ని ఇన్సెక్ట్లు పడ్డాయి. డే 1 కాబట్టి చాలా ఉన్నాయి. తర్వాత రాను రాను క్రమంగా తగ్గిపోతూ ఉన్నాయి సార్. సాధారణంగా అయితే నేను ఫస్ట్ డే చేంజ్ చేశాను, వాటర్ మొత్తం పారబోసాను. తర్వాత 2 రోజులకు ఒకసారి దాన్ని శుభ్రం చేసుకుంటున్నాను. అయితే కామన్ సాధారణ వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఇంకా కొన్ని ఏమైనా పురుగులు ఉంటే లేచిపోతాయేమన్న ఉద్దేశంతో దాంట్లో ఒక 10 ml వరకు నేను వేప నూనె వేస్తున్నాను. వేప నూనె ఏం చేస్తుందంటే వాటిని పూర్తిగా చంపేస్తుంది.
ఎటువంటి రకాల పురుగులు ఇందులో పడిపోతున్నాయి? అసలు మీకంటే యూజ్ఫుల్ ఈ పురుగుల వల్ల ఈ పంట నాశనం కాకుండా ఉంటుందా?
సార్, దీంట్లో ముఖ్యంగా రెక్కల పురుగులు సార్, మనకు white flies, black flies, mites అవన్నీ కూడా ఏంటంటే సంచరిస్తూ వచ్చేసి లైట్ దగ్గరికి వచ్చేసడంలో ట్రాప్లో పడిపోతున్నాయి.
మొత్తంగా అంటే గతంలో మీరు పిచికారీ చేసేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు యంత్రం తెచ్చుకోక ముందుకు.
అవును
అయితే ఆ పిచికారికి సంబంధించి ఎంత ఖర్చు వచ్చేది? యంత్రం తెచ్చుకున్న తర్వాత ఆ ఖర్చుకు ఎలా అనిపిస్తుంది మీకు?
సార్, నేను సమ్మర్లో అయితే నాకు 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసేవాడిని సార్. అప్పుడు ఎందుకంటే ఎండలకు పురుగు ఉధృతి తక్కువగా ఉంటుంది కాబట్టి నాకు తక్కువ. కానీ ఇప్పుడు వర్షాకాలం వచ్చేసరికి వారంలో 2 సార్లు స్ప్రే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్కసారి నేను స్ప్రే చేస్తే నాకు 3000 రూపాయలు ఖర్చు వస్తుంది. అయితే ఇప్పుడు ఈ పరికరం పెట్టిన తర్వాత నేను వారానికి ఒకసారి స్ప్రే చేస్తున్నాను. అంటే ఒకసారి స్ప్రే చేసే ఖర్చు నాకు మిగిలిపోతుంది. అంటే వారానికి ఒకసారి మాత్రమే ఇప్పుడు స్ప్రే ఇవ్వగలుగుతున్నాను. నాకు ఈ పరికరం చాలా బాగా పనిచేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు ప్రత్యక్షంగా ప్రూవ్ అవుతుంది. ఇందులో పడ్డటువంటి కీటకాలను చూసినట్లయితే అంటే నాకు అనిపిస్తుంది సార్, నా చేలో ఇన్ని కీటకాలు ఉన్నాయా అని చూడగలుగుతున్నాను. ఈ కీటకాలన్నీ కూడా ఈ లేత వంకాయ మొక్క యొక్క లేత ఇగుర్లపై పోయి గుడ్లు పెడతాయి. ఈ గుడ్లు పెట్టినైతే ఇన్ని కీటకాలు పోయి ఇన్ని గుడ్లు పెట్టేస్తే నా యొక్క చేలో ఏ రకంగా పురుగులు ఉండు, నేను ఏ రకంగా కంట్రోల్ చేదునా అనే డౌట్ వస్తుంది నాకు. ఇన్ని పురుగులను ఎలా కంట్రోల్ చేద్దామని. కానీ దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం కూడా ట్రాప్ చేసి ప్రత్యక్షంగా నా కళ్ళ ద్వారా చూడగలుగుతున్నాను. కానీ ఇది నాకు ఒక మంచి ఐటమ్ అనిపిస్తుంది సార్. చాలా బాగా కంట్రోల్ చేయగలుగుతుంది పురుగుల్ని.
ఇప్పుడు ఎన్ని ఎకరాలలో ఎన్ని పెట్టడం జరిగింది? ఇంకేమైనా కొత్తగా ఆర్డర్ ఇవ్వడం జరిగిందా? ఎలా పనిచేస్తుంది మొత్తానికి?
సార్, నాకు ఈ కంపెనీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎకరానికి ఒకటి అమర్చుకుంటే సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పారు. సరే, నేను ఏం చేశానంటే ఒకటి నేను వేసింది ఇక్కడ 2 ఎకర్స్ నాది క్రాప్. ఇది ఒక ఎకరానిలో చూద్దాం, ఒక ఎకరానికి ప్రాక్టికల్గా చూద్దాం, తర్వాత మనకు మంచి అనిపిస్తే ఇంకోటి ఆర్డర్ చేద్దామన్నతోటి ఒకటి తీసుకొచ్చాను. అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాను, మంచిగా అనిపించింది. ఇంకొక 2 కూడా బుక్ చేసుకున్నాను, ఇంకో 2 తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడు.
మొత్తంగా ఇది ఎలా అనిపిస్తుంది ఈ యంత్రం తెచ్చిన తర్వాత మీకు గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా, దానికి దీనికి వేరియేషన్ ఎలా అనిపిస్తుంది?
సార్, ఇవాళ మార్కెట్లో కూరగాయలు చూసినట్లయితే మొత్తం కూడా విష రసాయనాలతో కలుషితమైనాయి సార్. రైతులందరూ కూడా విచ్చలవిడిగా ఎంతసేపు పంటను తీయాలంటే రసాయనాలు కొట్టాల్సిందే అనే స్థితికి వచ్చేసాం. అంతా కూడా కమర్షియల్ కల్టివేషన్ అయిపోయింది. ఏ రకమైన రసాయనాలు వాడుతున్నామో అవి ప్రజలపైన, తినే వాళ్ళ మనపైన ఎటువంటి విష ప్రభావం చూపుతాయో అవగాహన లేకపోవడం ఒకటైతే, నెక్స్ట్ దిగుబడి పెరగాలన్నది మరొక ప్రధానం. అయితే నాకు అనిపించింది ఇన్ని రసాయనాలు కొట్టి ఈ కూరగాయలు మనం తింటున్నామా అనిపించింది. ఎలా దీన్ని ఎదుర్కోవాలి అనే ఆలోచనలో క్రమంగా నాకు ఈ యొక్క యంత్రం తెలిసింది. దీని గురించి తెలుసుకున్న తర్వాత దీన్ని ఫిక్స్ చేశాం. దీనివల్ల ఏమవుతుందంటే రైతుకు ఆర్థిక భరోసా. అంటే నేను వాళ్ళు చెప్పాను, వారంలో 2 స్ప్రేలకు నాకు 6,000 రూపాయలు అయితే ఇప్పుడు 3,000 రూపాయలు మాత్రమే అవుతున్నాయి. ఇంకా కూడా ఇంకొకటో రెండో తెచ్చి పెడితే నాకు 15 డేస్ వరకు, 15 రోజులకు ఒకసారి మందు కొట్టుకునే పరిస్థితికి వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను.
మొత్తంగా మీరు రైతులకు ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వదలుచుకున్నారు? ఎట్లా మీరు ఇటువంటి యంత్రం వాడడం వల్ల మీకు కలిగినటువంటి లాభాలు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి పూర్తిగా దీని పనితీరు కావచ్చు, దీన్ని మీరు ఆల్రెడీ దీనికి ఈ పనితీరు మీద కొంత సంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలో రైతులకు మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వరు?
సార్, ఇది ఫుల్లీ ఆటోమేటెడ్, అంటే పూర్తిగా స్వయంచాలితంగా దానికల్లా అదే పనిచేస్తుంది. ఒక్కసారి మనం ఫిక్స్ చేసుకొని దాన్ని బటన్ ఆన్ చేసిపోయినట్టయితే సూర్యకాంతిని తీసుకుంటుంది, రీఛార్జ్ అవుతుంది, నైట్ వెలుగుతుంది, తెల్లారి వచ్చి మనం పురుగులను పారబోసుకుంటే సరిపోతుంది. అంటే జీరో మెయింటెనెన్స్. కాబట్టి రైతులు దీన్ని తీసుకున్నట్లయితే ఈ విషరసాయన బారి నుంచి బయటపడేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇలా ఏ మందుకు కూడా చాలా కాస్ట్ పెరిగిపోయింది. తక్కువ వ్యయంతో, తక్కువ ఖర్చుతోటి మనము ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. అయితే ఈ యొక్క యంత్రం వాడినంత మాత్రాన మందు కొట్టాల్సినంత అవసరం అని లేదని నేను చెప్పను. మందు కొట్టాల్సిందే, కాకపోతే కొట్టాల్సినటువంటి దాన్ని తగ్గిస్తుంది. 2 సార్లు కొట్టాల్సిన చోట ఒకసారి మాత్రం కొట్టాల్సి వస్తుంది. నేను అదే ప్రాక్టీస్ చేస్తున్నాను ఇక్కడ.
ఈ సోలార్ ట్రాపర్ వచ్చిన తర్వాత రసాయనాల వినియోగం చాలా వరకు తగ్గిపోయిందని చెప్తున్నారు. సోలార్ ట్రాపర్ రాకముందు దాదాపు 3-4 సార్ల వరకు కూడా రసాయనాలు స్ప్రే చేసేవారు అని చెప్పేసి ఈ సోలార్ ట్రాపర్ వచ్చిన తర్వాత దాదాపు సగానికి సగం తగ్గిపోయిందని చెప్తున్నారు. మరోవైపు ఈ రసాయనాలు అధికంగా వాడడం వల్ల కూడా పూర్తిగా ఈ రసాయనాల అవశేషాలు ఈ కూరగాయలలో కావచ్చు, పండ్లల్లో కావచ్చు ఉండడం వల్ల అది తిన్నటువంటి ఈ మనుషులకు తీవ్ర అనారోగ్యాలు పాలవుతున్నారని చెప్పేసి కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే సోలార్ ట్రాపర్ను తీసుకువచ్చిన తర్వాత తనకు చాలా బాగా ఉంది, బాగా పనిచేస్తుంది, ఇది బాగుంది అని చెప్పేసి కూడా ఆయన సంతృప్తి, రైతు విజయ్ కుమార్ సంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది రైతులు ఇక్కడికి వచ్చి తనతో సంప్రదించినప్పటికీ కూడా వారు కూడా దీన్ని చూడడం జరిగింది. కొంతమంది రైతులు వచ్చి తనను దీని మీద ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా ఇది ప్రస్తుతానికైతే 2 ఎకరాలలో ఒకటి పెట్టడం జరిగింది, మరో 2 వరకు కూడా ఆర్డర్ చేయడం జరిగిందని చెప్తున్నారు. ఇటు వంకాయ సాగుతో పాటు ఇక్కడ ఆయన సపోటా సాగు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో 2 సాగులకి ఇది బాగా పనిచేస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తంగా మరో రెండింటిని కూడా ఆర్డర్ చేయడం జరిగింది. మొత్తంగా ఈ సోలారు ట్రాపర్ తెచ్చిన తర్వాత వివిధ రకాలైనటువంటి కీటకాలు, పురుగులు ఇందులో పడి చనిపోతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ పురుగులన్నీ కూడా తమ తోట మీద దాడి చేస్తే తనకు పూర్తి స్థాయిలో దిగుబడి కూడా తగ్గిపోయేదని, ఇన్ని పురుగులు ఉన్నాయా అని చెప్పేసి కూడా ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ సలీంతో కలిసి రాము, HMTV Tipparthi నుంచి.
పోషకాలు పుష్కలం, ఔషధ గుణాలు అధికం, అన్ని రకాల నేలల్లో పండించొచ్చు. 60 రోజుల్లోనే పంటను తీయొచ్చు.
సొరలో అనేక రకాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఈ రకం ప్రత్యేకం. తక్కువ సమయంలోనే పంట చేతికి రావడంతో పాటు బాగా ప్రాచుర్యం పొందిన పంజాబ్ టిండా రకం కన్నా అధిక దిగుబడిని అందించి రైతు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతోంది. ఢిల్లీలోని భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ కూరగాయల విభాగం శాస్త్రవేత్తలు నూతనంగా రూపొందించిన గుండ్రటి సొరపై ప్రత్యేక కథనం.
ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఢిల్లీ, పశ్చిమ ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్లలో అత్యంత ప్రాచుర్యంలో ఉన్న పంట గుండ్రటి సొర. దీనిని round melon, squash melon, Indian squash, tinda అని కూడా పిలుస్తారు. ఈ కూరగాయలో ఎన్నో ప్రయోజనకరమైన గుణాలున్నాయి. దీనిని కూరగా వండుకోవచ్చు, ఉడకబెట్టి తినొచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. పచ్చని రంగు కలిగిన లేత కాయలను వంటకు ఉపయోగిస్తారు. ఇందులో 93% నీరుంటుంది. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్, కాల్షియం, భాస్వరం, విటమిన్ ఏ, విటమిన్ సిలుంటాయి. ఇందులోని ఔషధ గుణాలు పొడి దగ్గును తగ్గిస్తాయి. శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. సొరలో అనేక రకాలు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. నూతనంగా అధిక దిగుబడిని అందించే పూసా రౌనక్ రకాన్ని ఢిల్లీలోని భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ కూరగాయల విభాగం శాస్త్రవేత్తలు రూపొందించారు. ఇది స్వల్పకాలిక రకం. కాయ పచ్చని రంగులో తెల్లటి గుజ్జు, తక్కువ విత్తనాలు కలిగి గుండ్రంగా మెరుస్తూ ఉంటుంది. అధిక దిగుబడుల్ని అందిస్తుంది. తీగ మీటర్ నుంచి 1.5 మీటర్ల పొడవు ఉంటుంది. ఒక్కో కాయ సుమారు 60 గ్రాముల బరువుంటుంది. విత్తనాలు తక్కువగా ఉండటం వల్ల కాయగూరగా వంటకు అనువైంది. 55 నుంచి 60 రోజులకు కోతకు వచ్చే రకమిది. వేసవిలో ఎకరాకు 3 టన్నుల దిగుబడి వస్తుంది. 2011 నుంచి 2015 వరకు జరిపిన పరిశోధనలు బాగా ప్రాచుర్యం పొందిన పంజాబ్ టిండా రకం కన్నా పూసా రౌనక్ అధిక దిగుబడిని అందిస్తుందని వెల్లడైంది. పూసా రౌనక్ సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలం. సారవంతమైన నేలలు మంచి దిగుబడిని అందిస్తాయి. ఎకరాకు సుమారు 1.5 కిలోల నుంచి 2 కిలోల విత్తనం అవసరమవుతుంది. వేసవి సాగుకు ఫిబ్రవరి రెండో వారం నుంచి మార్చి తొలి వారం వరకు అనుకూలం. మొక్కల మధ్య 45 సెంటీమీటర్ల ఎడం ఉండేలా నాటాలి. సాళ్ల మధ్య 1.5 నుంచి 2.5 మీటర్ల ఎడం ఉండాలి. ప్రతి గుంతలో 2 నుంచి 3 విత్తనాల్ని 2 సెంటీమీటర్ల లోతులో విత్తాలి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.